హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? సమ్మర్లో మంచి హాట్ హాట్గా ఉన్నారా? చూడండి ఎంత ఎండగా ఉందో. ఇది మంగళగిరిలోని నరసింహస్వామి టెంపుల్. చాలామందికి అర్థమయ్యే ఉంటుంది. ఇది కింద ఉన్న లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్, పైన పానకాల లక్ష్మీ నరసింహస్వామి ఉంటారు. మా వాడు చూడండి ఎంత స్టైల్గా వెళ్తున్నాడో ఊపుకుంటా. వాడి కాళ్ళు కూడా కాలట్లేదు ఎండలో ఎంత స్టైల్గా వెళ్తున్నాడు. చూసారు కదా, అక్కడ పూజా వివరాలు అన్నీ ఉన్నాయి. ఇక్కడ దీపాలు వెలిగించుకోవడానికి స్పెషల్గా పెట్టారు చూడండి. ఇది ద్వయస్తంభము. చూసారా ఎంత బాగుందో, ఎంత హైట్ ఉందో చూడండి. ఇక్కడ నమస్కరించుకొని చుట్టూ ఒక రౌండ్ కూడా వేయచ్చు. చూడండి ఎంత బాగుందో గుడి. అక్కడే ప్రసాదాల కౌంటర్ కూడా ఉంటుంది స్టార్టింగ్లో. ఇది గుడి, మనం ఎంట్రన్స్ గుడి లోపలికి వెళ్ళే దారి. ఇక్కడ గుడిలో దేవుణ్ణి కూడా చూడనియరు, కానీ గుడి మొత్తం చూపిస్తాను చూడండి. ఇది నరసింహస్వామి వారి వాహనము చూడండి. చూసారు కదా, ఇది శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి సన్నిధి. ఈ స్వామివారు ఎవరు చూడండి, ఎంత నీట్గా క్లియర్గా చూపిస్తున్నాను. ఏమని రాసింది అక్కడ? గరుడ స్వామివారు. చూసారా ఎంత బాగుందో. మా అమ్మాయి, మా అమ్మ, మా వాడు ముందే వెళ్ళిపోయాడు చూడండి గుడిలోకి. వాడికి అన్నీ తొందరే. ఇక్కడ ఉయ్యాల ఇది. ఇక్కడ స్వామివారిని రోజు ఇక్కడ ఉయ్యాల ఊపుతారనమాట. ఇక్కడ వచ్చేసి స్వామివారికి పూలతో సేవ చేస్తారు. ఈ వీరిద్దరు స్వామివారికి కాపలా ఉంటారనమాట బయట. మన ప్రతి వెంకటేశ్వర ఇది స్వామివారు చూసారా దూరంగా కనిపిస్తున్నారు, ఎందుకంటే లోపలికి ఎలా ఉండదు. అక్కడ స్వామివారు కనిపిస్తున్నారు లోపల పూజారి గారితో తెల్లగా పూలతో డెకరేషన్, అదే స్వామివారు. ఇది అమ్మవారి గుడి.
లక్ష్మీదేవి అమ్మవారి గుడి పక్కనే ఉంటుంది. ఇది మన గాలి గోపురం. ఇది ఉత్తర ద్వారం అన్నమాట. ఇందాక ఫస్ట్ మీకు తూర్పు ద్వారం చూపించాను కదా, అందుకని మీకు ఇప్పుడు ఉత్తర ద్వారం నుంచి చూపిస్తున్నాను అమ్మవారి గుడి. ఇటు నుంచి చూడండి, ఇది ఉత్తర ద్వారం. ఈ ద్వారం గుండానే మనకి ఉత్తర ద్వార దర్శనం జరుగుతుంది. చూసారా, అదిగోండి ముందు తూర్పు రాజగోపురం. అటు నుంచి చూస్తే ఇక్కడ ఇది కొబ్బరికాయలు కొట్టే ప్లేసు. ఇక్కడ నుంచి ఇది ఉత్తర ద్వారం అన్నమాట. చూసారా ఆ పైన అన్ని శిల్పాలు ఎలా చెక్కారో. ఇది చెట్టు నీడ ఎంత బాగుందో కదా గుడి. చూడండి, అవన్నీ ఎప్పటివో రాళ్ళు, పాతకాలం, కొన్ని వందల సంవత్సరాల క్రితం కట్టిన గుడి ఇది. చూడండి గోడలు ఎంత స్ట్రాంగ్గా ఉన్నాయో ఇప్పటికి కూడా. ఇది గుడి చుట్టూ మనం దర్శనం అన్నమాట. చూసారా, ఇదిగోండి ఇక్కడ చెట్టు కింద అందరూ చూడండి, రావి చెట్టు వేప చెట్టు కలిసి ఉన్నాయి. ఇక్కడ అందరూ పూజ చేస్తూ ఉంటారు. చూడండి చెట్టుకి దారాలు కూడా కట్టారు, దీపాలు వెలిగిస్తారు డైలీ. చూడండి ఎంత బాగుందో నాగేంద్ర స్వామి. ఇక్కడ కొంతమంది వారి కోరికలు తీరు ముడుపులు కూడా కడుతూ ఉంటారు. చూసారా ఎంత బాగుందో కదా.
పెట్టు అయితే. దేనిగా ఇల్లు కట్టుకోవడానికి కదా.
నేను నాలుగు నాలుగు ఫ్లోర్లు ఇల్లు కట్టా.
విన్నారా, మా అమ్మాయి చెప్తుంది నాలుగు ఫ్లోర్లు కట్టిందంట ఇల్లు. ఈ చుట్టూ గుడి చూడండి, స్టోన్ ఎంత బాగుందో. అది పాతకాలం నాటి అప్పటి స్టోన్స్. ఇది వెనక పడమర వైపు ఉన్న రాజగోపురం. చూడండి అసలు ఆ స్ట్రాంగ్గా ఆ గోడలు కానీ అవన్నీ ఎంత బాగున్నాయో. ఇప్పటికి కూడా చాలా వరకు చెక్కు చెదరలేదు. ఇది పాతకాలం నాటి గుడి, ఇప్పటిదో. ఇప్పుడు అంతా గుడి అంతా రెనోవేట్ చేస్తున్నారు చూడండి. ఇది చూసారా ఉసిరి చెట్టు. ఇందాక మనం రావి చెట్టు వేప చెట్టు చూసాం కదా, ఇది ఉసిరి చెట్టు. ఇవన్నీ ఆ రోజుల్లో అలా ఆరోగ్యానికి మంచిదని ఇలా చెట్లకు పూజ చేసేవాళ్ళు. అవి ఇప్పటికీ అలాగే ఉన్నాయి అక్కడ చూడండి. ఇక్కడ రినోవేట్ చేస్తున్నారు ఇంకొకటి కొత్తగా కట్టడానికి, అదే స్టైల్లో కాలం స్టైల్లోనే కడుతున్నారు చూడండి.
చూసారా, ఇది గుడి చుట్టూ ఉన్న ఇక్కడ వచ్చేసరికి మనకి రామాలయం కనిపిస్తుంది చూడండి. దాని పక్కనే చిన్న చిన్న వాహనాలు కూడా కనిపిస్తున్నాయి స్వామివారిని ఊరేగించడానికి. ఇగో చూసారా గోపురం ఎంత బాగుందో, ఇందాక మీకు చూపించింది ఈ గోపురం. ఇది వచ్చేసరికి దక్షిణ రాజగోపురం చూడండి. ఆ రోజుల్లో అలా పాతకాలం చూడండి, ఆ పైన ఉన్న విగ్రహాలు ఎంత బాగున్నాయి కదా. ఇది అద్దాల మండపం, క్లోజ్ చేసింది ప్రస్తుతానికి, అందుకే అది మీకు చూపించలేకపోతున్నాను. ఇక్కడ ఇది కూడా వెండి వెండి బంగారు బల్లలు ఉంటాయి లోపల, అది కూడా క్లోజ్ చేసింది. కానీ మీకు రామాలయంలో ఇక్కడ రామాలయం ఉంది, మీకు రామాలయంలో దేవుణ్ణి రాముణ్ణి చూపిస్తాను చూడండి. చిన్నదే లోపల, ఎందుకంటే మనకి విష్ణుమూర్తి, రాముడు, వెంకటేశ్వర స్వామి వీళ్ళంతా ఒకటే అని మనకి ఇక్కడ చెప్తున్నారనమాట. చూడండి, ఇది కూడా లాక్ చేసే ఉంది మనకి. ఇది ఎప్పుడు లాక్ చేసే ఉంటుంది, ఉదయం ఒక్కసారి పూజ చేసేటప్పుడు మాత్రమే ఓపెన్ చేస్తారు. మనం వెళ్ళింది మధ్యాహ్నం కదా, చూడండి కాళ్ళు అంటుకుపోతున్నాయి తెలుసా. దయచేసి మీరు మాత్రం మధ్యాహ్నం వెళ్ళకండి. ఇది తులసి చెట్టు, ఇది వచ్చేసి బావి. దీనికి మొత్తం ఇత్తడితో ఓన్లీ ఆ బావిలో నీళ్ళు స్వామివారి అభిషేకానికి మాత్రమే వాడతారు. అక్కడ స్వామివారి సామాన్ మొత్తం ఉంటుంది ఆ రూమ్లో. చూసారా, ఇవన్నీ స్వామివారి పూజా విశేషాలు అన్నీ ఉంటాయి ఇక్కడ. చూసారా, మొత్తం మనం ఒక రౌండ్ వేసి వచ్చాం స్వామివారి గుడి కింద చుట్టూ. చూసారా కింద ఇది చూడండి, అక్కడ స్వామివారికి నిత్యం ఆ డ్రమ్ముతో మోగిస్తూ ఉంటారు ప్రసాదం పెట్టినప్పుడు. ఇది మళ్ళీ మనం గుడి బయటికి చూసారా, అసలు ఆ ద్వారాలు ఎంత పెద్దగా ఉన్నాయి. ఇది బయట కొబ్బరికాయలు కొట్టే కొనుక్కునే వాళ్ళు బయట ఇక్కడ అమ్ముతారనమాట. ఇది బయట ప్లేస్ చూసారా. ఇదిగోండి, మొన్న మన మంగళగిరి బ్రహ్మోత్సవాలు చూసినప్పుడు మనం రథం చూసాం కదా, అదే రథం. అది మనకు కనిపించే పాత శివాలయము. అది పైకి లక్ష్మీ నరసింహస్వామి పైకి గుడికి మెట్ల దారి అనమాట. అది చూడండి, చూసారా, అది మెట్ల దారి. ఇది మన రథం, స్వామివారిని ఊరేగింపే రథం. మొన్న మనం చూసాం కదా బ్రహ్మోత్సవాల్లో. చూడండి, అక్కడ కోనేరు ఉంది, పాతది చిన్న కోనేరు. ఇంకా ఒకటి అసలు కోనేరు పక్కన ఉంటుంది, అది తర్వాత చూపిస్తాను. ఇక్కడ బయట ఇదంతా కాళ్ళు కడుక్కొని లోపలికి వెళ్ళే ప్లేస్. ఇదంతా బయట రోడ్డు అనమాట. ఇది ఇక్కడ రైట్ సైడ్ నుంచి ఇది వెళ్తే మంగళగిరి మన మొత్తం రోడ్డు వస్తుంది. ఇదిగోండి, ఇందాక మీకు కోనేరు చూపిస్తా అన్నాను కదా గుడి ముందు, ఇదే. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.